నమస్తే. బొల్లారం మున్సిపల్ పాలకవర్గం సమయం గడవటంతో కౌన్సిలర్లే కానివ్వండి, చైర్పర్సన్, వైస్ చైర్మన్ ఈరోజు ఒక ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ప్రస్తుతం Bollaram Municipality లో ఉన్నాం. మనతో పాటు వైస్ చైర్మన్గా అనిల్ రెడ్డి గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారు. చాలా అద్భుతంగా 5 ఏళ్ళు కష్టపడి పనిచేశారు అందరూ. ఈరోజు చివరి రోజు ఎట్లా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా ఉంది. ముందుగా బొల్లారం ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అద్భుతంగా ఉన్నది 5 సంవత్సరాల కాల పరిమితిలో ముఖ్యంగా బొల్లారం ప్రాంతంలో గతంలో ఎప్పుడూ లేనంత విధంగా మంచి అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసుకోవడం జరిగింది. మొదటి నుంచి ఇప్పటివరకు కూడా 5 సంవత్సరాల్లో హాట్గా జరిగినటువంటి సమావేశాలు ఉన్నాయి. మంచి స్నేహపూర్వకమైనటువంటి సమావేశాలు జరగడం కూడా ఉన్నది. ఎప్పుడు కూడా అభివృద్ధి కోసమే ఎవరు పోరాడినా తప్ప ఎవరు కూడా సెల్ఫ్గా కానీ వ్యక్తిగతంగా ఎవరు ఎప్పుడు పోరాడినట్టు సందర్భాలు అయితే లేవు.
నిజంగానే మీరు అన్నమాట 100కి 100% కరెక్ట్. సరే, బొల్లారం అంటే ఎప్పుడు పటాన్చెరు నియోజకవర్గంలో ఒక హాట్ టాపిక్గానే ఉంటుంది. కౌన్సిలర్లు కొన్ని సందర్భాల్లో వాకౌట్ చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి పార్టీల పరంగా. కానీ ఫ్రెండ్లీ వాతావరణం కూడా అట్లానే ఉంటుంది. ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు అందరూ కలివిడిగా వచ్చి పాల్గొంటూ ఉంటారు.
అంతే. ఇంకా ఇప్పుడు వాకౌట్ అంటే వాకౌట్ చేసినప్పుడు ఏముంటుందంటే వాళ్ళ వార్డు ప్రతినిధులు వాళ్ళు వాళ్ళ వార్డులో జరగాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగనప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి కొంచెం ఆ యొక్క నిరసన వాళ్ళు తెలియజేయాలనుకున్నప్పుడు వాకౌటే కదా. ఎవరు చేసినా ఏం చేసినా గాంధీ మార్గంలోనే చేయాలి కాబట్టి వాళ్ళు చేసుంటారు. ఏది చేసినా ఏం చేసినా వాళ్ళందరూ కూడా ఎండ్ ఆఫ్ the day ఈరోజు 5 సంవత్సరాలు పూర్తయ్యే వరకు మాత్రం వాళ్ళ వార్డులలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి కాబట్టి వాళ్ళు కూడా సంతృప్తిగా ఉండడం మాకు సంతోషాన్ని ఇచ్చింది.
సో Bollaram Municipality గా ఏర్పడిన తర్వాత మొదటి వైస్ చైర్మన్గా మీరున్నారు. బహుశా రేపు ఇది అప్గ్రేడ్ అయితే చివరి వైస్ చైర్మన్గా కూడా మీ పేరు చిరస్థాయిలో నిలిచిపోతుంది.
అంతే కదా. ఇంకా అది అదృష్టం, ప్రజలు ఆశీర్వదించి మొట్టమొదటి మున్సిపాలిటీకి మరి మాకు అవకాశం ఇచ్చి ప్రజలు గెలిపించి, అసలు ఆ రోజు పరిస్థితి 5 సంవత్సరాల కింద బీఆర్ఎస్ పార్టీ, I mean అప్పట్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే మ్యాక్స్ టు మ్యాక్స్ అందరూ కూడా కౌన్సిలర్లు అందరూ టీఆర్ఎస్ పార్టీ గెలిచినా ప్రతిపక్షంగా ఒక క్వశ్చనింగ్ వాయిస్ ఉండాలి, ప్రశ్నించే గొంతు ఉండాలనే ఒక సంకల్పంతో ప్రజలు నన్ను ఆ రోజు అన్ని వార్డులలో ఒక లెక్క ఉంటే 14వ వార్డు నా సొంత వార్డులో మాత్రం అద్భుతంగా మరి వాళ్ళందరూ రివర్స్ డెసిషన్ చూపించారు నిర్ణయాన్ని. అంతటా టీఆర్ఎస్ గెలిస్తే నా వార్డులో మాత్రం కాంగ్రెస్ గెలవడం జరిగింది. అది ఒక ఇప్పటికీ కూడా ఒక ఎప్పుడు ఊహించుకున్న ఒక వింతగా ఉంటుంది. మంచి అవకాశాన్ని ప్రజలు ఇచ్చారు. ఆ అవకాశాన్ని కూడా యూటిలైజ్ చేసుకొని 14వ వార్డులో 100కి 100% డ్రైన్స్ కానీ, అండర్గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, లోకల్ వాటర్ ఫెసిలిటీ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, కరెంటు స్తంభాలు, ఎలక్ట్రికల్ పోల్స్ కానీ అన్నిటినీ కూడా పూర్తి చేసి 100% పూర్తయినటువంటి మొట్టమొదటి వార్డు 22 వార్డులలో కూడా నా వార్డుగా నిలిచింది ఈరోజు.
అండ్ సరే, అనిల్ రెడ్డి అనే వ్యక్తి గతంలో జిల్లా స్థాయిలో పనిచేశారు కాంగ్రెస్ పార్టీలో. నియోజకవర్గ వ్యాప్తంగా పలానా బొల్లారం నుంచి అనిల్ రెడ్డి అంటే కొంత ఫేమస్, ఎవరైనా గుర్తుపట్టే పర్సనాలిటీ మీరు. కానీ మీ 14వ వార్డు ప్రజలకి మీరు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ఎలక్షన్ల సమయంలో, మున్సిపల్ ఎలక్షన్ సమయంలో మేమే ప్రత్యక్ష సాక్షులం. అనిల్ రెడ్డి అనే వ్యక్తి గెలవకూడదు అని చెప్పి పెద్ద పెద్ద మహామహులు దిగి కొంత రాద్ధాంతమైంది. కానీ ప్రజలు మీ పక్షానే నిలిచారు. ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అదే 14వ వార్డు ప్రజలను మాత్రం జీవితకాలంలో ఊపిరి ఉన్నన్ని రోజులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు మంత్రులు వచ్చి నా వార్డులో మీటింగ్ పెట్టారు. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అప్పుడు ఆ పార్టీలో ఉండే వారు వచ్చి 2 సార్లు 3 సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది. జిన్నారం మండలం, గుమ్మడిదల మండలానికి సంబంధించినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ జెడ్పీటీసీలు, సిట్టింగ్ జెడ్పీటీసీలు, ఆ రోజు ఉన్నటువంటి వ్యక్తులు అందరూ వచ్చి 14 వార్డులో ఒక మహాభారత యుద్ధం ఏ విధంగా ఉంటుందో ఆ వాతావరణాన్ని సృష్టించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన ప్రజలు మాత్రం విలక్షణమైనటువంటి తీర్పు ఆ రోజు ఇవ్వడం జరిగింది. వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి బెస్ట్ డెసిషన్ తీసుకున్నారు. దాని ప్రతిఫలంగా ఈరోజు 100% అభివృద్ధి చేసి నేను మొదటి వ్యక్తిగా నిలవడం జరిగింది అన్ని వార్డులలో కన్నా.
సరే, Bollaram Municipality అప్గ్రేడ్ అయితే అనిల్ రెడ్డి గారు దారి ఎటు అని చెప్పి చాలామంది 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు, ముఖ్యంగా అన్ని పార్టీల వాళ్ళు. మీ పార్టీలో కూడా ఏంటి, ఏమన్నా రాబోయే రోజులు ఎట్లా ఉండబోతుంది, ఏమన్నా పెద్ద ప్లాన్స్ ఉన్నాయా?
అంటే అప్గ్రేడ్ అండ్ మున్సిపాలిటీ అప్గ్రేడ్ అంటే I mean your జిహెచ్ఎంసీలో విలీనం అయితే అంటున్నారా? జిహెచ్ఎంసీలో విలీనం అయితే అందరికీ అవకాశం ఇవ్వాలి. పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటా. నాకైతే భవిష్యత్తులో అసెంబ్లీకి వెళ్ళాలనేటటువంటి ఒక ఆకాంక్ష, కోరిక ఉన్నది. భవిష్యత్తు పార్టీ ఏం నిర్ణయిస్తుంది, పార్టీ ఏమి ఆర్డర్ చేస్తుందో చూడాలి, దాని ప్రకారంగానే నడుచుకుంటాం. ఎవరేమైనా పార్టీకి కట్టుబడి పార్టీకి లోబడి నడవాలి కాబట్టి భవిష్యత్తు ఇంకా చాలా ఉన్నది, చూద్దాం ఏం జరుగుతుందో. నా అభిప్రాయం అయితే, నా ఆశ అయితే అటు వెళ్ళాలనే ఉన్నది.
అంటే తెలంగాణ వ్యాప్తంగా అద్భుతమైన ప్రజాపాలన నడుస్తుంది అని చెప్పి మీరు చాలా బలంగా చెప్తున్నారు. ఈ పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో చాలా వర్గ విభేదాలు ఉన్నాయని చెప్పి నిన్న 2-3 రోజులుగా జరిగిన ఘటనలు మీరు మీ కళ్ళతో చూసుంటారు. సీఎం ఫోటో పెట్టాలని చెప్పి కొంత ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ మీద కొంతమంది దాడి అని చెప్పి ఎమ్మెల్యే చెప్తున్నారు, ఇది మా ఆవేదన అని చెప్పి కొంతమంది కార్యకర్తలు చెప్తున్నారు. ఓవరాల్గా ఇష్యూ ఎట్లా అనిపించింది ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా?
అంటే నాకైతే అది ఒక బాధాకరమైనటువంటి విషయం అది జరగడం. ఎందుకంటే ఏం దాంట్లో పెద్ద అవసరం లేనటువంటి పంచాయతీలాగా అనిపించింది నాకైతే. అవసరం ఏముండే ఆ పంచాయతీ? ఎమ్మెల్యేకి ఇచ్చినటువంటి నివాస గృహము, ఆయన ఉంటాడో ఉండడో నాకే తెలియదు, బహుశా ఆయన ఇల్లు కూడా పక్కనే కాబట్టి ఆ ఇంట్లో ఉంటాడు అనేది నాకు సమాచారము. అది ఎప్పుడన్నా ఏదైనా రివ్యూ మీటింగ్లకు ఉపయోగిస్తాడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. దాని గురించి అంతా అదొక పెద్ద భూతద్దంలో పెట్టి చూపించి అదేదో పెద్ద ఇష్యూగా చేసి మిగతా వాళ్ళందరినీ కార్యకర్తలని ఇలా కొద్దిగా ఇన్వాల్వ్ చేసి అది చేసేది లేకపోయినా ఉండే ఈసారి ఏది చేసినా ఇప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది. వీళ్ళకేమో మేము ఈ పార్టీలో కష్టపడితే ఆ పార్టీలో గెలిచి ఈ పార్టీలోకి వచ్చిండని ఒక బాధ ఉండొచ్చు వీళ్ళకి. ఇక అక్కడ చూస్తేనేమో ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం అల్టిమేట్ డిసిషన్ ఎవరిది? పిసిసి ప్రెసిడెంట్ది, ముఖ్యమంత్రి గారిది. అప్పటి ముఖ్యమంత్రి ప్లస్ అప్పటి పిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారే కండువా స్వయాన మా మంత్రి గారు అయినటువంటి దామన్న గారు, జగ్గన్న గారి సమక్షంలో కండువా కప్పిండు. నేను ఆ రోజు మీరు అడిగినప్పుడే చెప్పిన, this is clear that we will work with Gudem Mahipal Reddy until Patancheru ఎప్పటివరకైతే ఇతను కాంగ్రెస్ పార్టీలో ఉంటాడో అప్పటి వరకు we will work with him, because ఎమ్మెల్యేగా ఆయన ఉన్నాడు, అది నిర్ణయించింది మా ముఖ్యమంత్రి గారు, పిసిసి ప్రెసిడెంట్, మా జిల్లా మంత్రి Jagganna, at the same time Damanna Jagganna. So ఇంకా దాంట్లో డిస్కస్ చేయడానికి కూడా ఏం లేదు. ఆయనతో మేము కంటిన్యూగా ఆయన పార్టీలో ఉన్న రోజులు మా అధిష్టానం చెప్పినట్టు పనిచేస్తాం.
అంటే ఈ వివాదం అంతా మొదలైంది ఈ Bollaram Municipality లోనే కదా. ఈ Bollaram Municipality లో అభివృద్ధి కార్యక్రమాలకి ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఇక్కడ కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. ఆ అడ్డుకున్న కార్యకర్తల్ని ఇక్కడ ఎమ్మెల్యే గారు లోకల్ బీఆర్ఎస్ నాయకులు పరుష పదజాలం ఉపయోగించారని చెప్పి ఆ రోజు అనిల్ రెడ్డి గారు ఎక్కడున్నారు? కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకున్నారు అనేది బయట ప్రోపగండ అవుతుంది. చాలామంది నన్ను అడిగారు, Bollaram లో కాంగ్రెస్ పార్టీ అంటే అనిల్ రెడ్డి ముఖ్యంగా ఉంటారు కదా, ఏం జరిగింది అని.
బ్రదర్ ఒకటి చెప్తా, విషయం ఏముండే, సరే ఇప్పుడైతే పదవే అయిపోయింది, ఇంకా దీని గురించి పంచాయతీ ఎందుకని ఫిర్వి జరిగిన విషయం ఏంటంటే, వాళ్ళు వచ్చింది అడగడానికి, మా వాళ్ళందరూ వచ్చింది అడగడానికి ప్రోటోకాల్ ప్రకారం అఫీషియల్ నేమ్ వచ్చి కొలన్ రోజారాని, దానికి ట్యాగ్ బాలరెడ్డి పెట్టి స్టోన్స్లలో పెట్టిర్రు. ఎందుకు పెట్టిర్రు అని అడగడానికి వచ్చిన వాళ్ళని అక్కడ బాలరెడ్డి గారికి మా ప్రెసిడెంట్ జైపాల్ రెడ్డి గారికి ఏదో జరిగినట్టున్నది, మాట మాట ఏదో జరిగినటువంటి పరిస్థితి ఉండే. అది అట్లా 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 ఎమ్మెల్యే గో బ్యాక్ అనడం అయితే తప్పు, నేనైతే పూర్తిగా ఖండిస్తున్నా. అది మా వాళ్ళు కానీ ఎవరైనా కానీ. నువ్వు ఆ పేరు గురించి అడిగినావు చూడు, అది తప్పులేదు. ఒక సిటిజన్గా అడిగేటటువంటి హక్కు ఒక చిన్న పౌరునికి కూడా ఉంటుంది. నువ్వు అడుగు, దానికి నేను కూడా మద్దతు ఇస్తున్నా. అది వీళ్ళు పెట్టడం కూడా తప్పే, పెట్టేది లేకపోయినా ఉండే, సరే పెట్టిరు, అది అడిగితే సరిపోయేది. అది ఈరోజు ఇంత దాకా దారి తీసింది. సరే ఏదేం జరిగినా అందరూ మా వాళ్ళే, మేమందరం కూడా కలిసిమెలిసి కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత మా పైన ఉన్నది. ఎవరైనా ఇబ్బంది పడ్డ వాళ్ళైనా, ఇబ్బంది పెట్టిన వాళ్ళైనా, లేకపోతే ఏం జరిగిందా జరగలేదా పక్క పెడితే అల్టిమేట్గా we all are Congress party family members. మేమందరం కూడా కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది, కలిసి పనిచేస్తాం. అది పరిస్థితి.
సో Bollaram మున్సిపల్ కాంగ్రెస్లో కూడా వర్గ విభేదాలు ఏం లేవు, ఒకళ్ళంటే ఒకళ్ళు గౌరవంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు అనుకోవచ్చా మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు?
ఏం వర్గ విభేదాలు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయం అంటేనే ప్రతి పార్టీలో, ప్రతి ఇంట్లో, ప్రతి దగ్గర, ఇంక్లూడింగ్ కార్పొరేట్ ఆఫీసులలో కూడా నేను ఆయన మనిషి ఈయన మనిషి అన్నట్టు ఒక విభజన జరుగుతుంది ఆటోమేటిక్గా. ఎందుకు విభజన జరుగుతుంది చెప్పాలి అసలు? విభజన ఎప్పుడు జరుగుతుంది అంటే, ఒక వ్యక్తి నా మనసుకు నచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే నేను అటు అట్రాక్ట్ అవుతుండొచ్చు, ఇంకోరు మనసుకు నచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే ఆయన అటు అట్రాక్ట్ అవుతుండొచ్చు. ఆటోమేటిక్గా ఆ నాయకుడిని అప్రిషియేట్ చేస్తాం మనం. అట్లా అప్రిషియేట్ చేసినంత మాత్రం లేదా వర్గాలు, వర్గ విభేదాలు అంటే ఇప్పుడు ఇంత ఎపిసోడ్ జరిగింది బ్రదర్, అల్టిమేట్గా ఫైనల్గా ఏమున్నది, ఏం జరిగింది చెప్పండి? ఏం జరగలేదు. అనవసరంగా దాన్ని రాద్ధాంతం చేసిర్రు. ఆడ ఏమున్నది చెప్పండి? ఎందుకు చేసిర్రు ఇంత ఇష్యూ? ఏం కారణం ఉండి చేసిర్రు? ఆయన క్లియర్గా చెప్పింది, ఇది నా ఇల్లు, నా కుటుంబ సభ్యులు మేమందరం నివాసం ఉండడానికి నాకు సంబంధించిన ఇల్లు, నా ఇంట్లో ఏ ఫోటోలు పెడితే నాకు మీకెందుకు, ఏది పెడితే ఒక్కటి ఉన్నది. Bollaram Municipality ఆఫీస్లో ముఖ్యమంత్రి గారి ఫోటో లేదా బాజాబ్తా ఖండిస్తాం. పటాన్చేరు కార్పొరేషన్కి సంబంధించిన జిహెచ్ఎంసీ వార్డ్ ఆఫీస్ ఉంటుంది, అందులో ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టలేడా? పెట్టనీయకపోతే మైపాల్ అన్న గారిని కూడా మేము నిలదీస్తాం అవసరమైతే. గసొంటి ఏదన్నా పద్ధతి గల ఉంటే అడిగితే బాగుంటుంది, కానీ అవన్నీ పనికిరాని దానికి అంత ఇష్యూ చేసేది లేకపోయింటే చేసిర్రు, అయిపోయింది. అందరం అయితే కలిసి పనిచేద్దాం, కాంగ్రెస్ పార్టీని అభివృద్ధిలోకి తీసుకొద్దాం. రాబోయేటటువంటి సర్పంచ్లను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, భవిష్యత్తులో వచ్చేటటువంటి కార్పొరేటర్లను అందరినీ గెలిపించుకోవడానికి అందరం తలా ఒక చేయేసి అందరం కష్టపడి అందరినీ గెలిపించుకుందాం పార్టీని.
ఫైనల్గా కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, మీరు ఏమైనా మాట్లాడుకుంటున్నారా?
ఇది నువ్వు ఎప్పుడు ఇదే అడుగుతుండే, అంటే ఏం కావాలి మాట్లాడుకోవడం అంటారా అంటే ఏంది మీ అభిప్రాయం?
మీ మధ్య చాలా గ్యాప్ ఉందని నడుస్తున్న ప్రచారం, ఇప్పటికైనా ఆ గ్యాప్ పూర్తయిందా అనేది?
ఇంక మళ్ళీ చెప్తున్నా బ్రదర్, ఆయన అమీన్పూర్కి నాయకుడు, నేను బొల్లారానికి నాయకుడిని. ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు, నా పనికి నేను చేసుకుంటూ పోతుంటా. పార్టీ ఒక నాయకుడిని నిర్ణయించి కండువా వేసి కాన్స్టిట్యున్సీకి పంపించింది మైపాల్ రెడ్డి గారని. ఆయన కింద పనిచేయాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంటుంది. పార్టీలు ఉన్నన్ని రోజులు పార్టీ వదిలి ఆయన పోయిండు అనుకోండి, మళ్ళీ పార్టీ ఎవరిని నిర్ణయిస్తే భవిష్యత్తులో నన్ను నిర్ణయిస్తే నా వెనక అందరూ నాకు సహకరించి చేయాల్సిందే, లేకపోతే ఇంకెవరినైనా నియమిస్తే నేను కూడా వాళ్ళతో పాటు కలిసి అందరం కలిసి వాళ్ళకి సహకరించాల్సిందే. ఇది ఓపెన్ సీక్రెటు, ఇది విధానం కూడా పార్టీది. అట్లనే మేము అందరం ఉంటాం భవిష్యత్తులో కూడా.
సరే, చివరిగా ఎవరు అవునన్నా కాదన్నా ఈ జిన్నారంకి సంబంధించి గుమ్మడిదల గతంలో లోకల్ బాడీ ఎలక్షన్ జరిగినప్పుడు మీరు యాక్టివ్గా పనిచేశారు, వాళ్ళ అభ్యర్థుల గెలుపు కోసం బాగా కృషి చేశారు. ఇప్పుడు 2 మున్సిపాలిటీలు అయినాయి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో పార్టీ ఏదైనా బాధ్యతలు అప్పచెప్తే గట్టిగా సిద్ధంగా ఉన్నారా? బీఆర్ఎస్ కూడా కొంత బలంగా ఉంది ఆ 2 మున్సిపాలిటీల్లో.
ఏడ బలం లేదు, బీఆర్ఎస్ అనేది మా అయిపోయింది, నామరూపాలు లేనటువంటి పరిస్థితి, ఊహించుకోవడానికి అదంతా. కానీ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నది. గతంలో ఏ విధంగా అయితే పని చేసినామో అంతకు మూడింతలు ఎక్కువనే పనిచేస్తాం తప్ప తగ్గేది ఏం లేదు. మా స్థానికంగా ఉన్నటువంటి మా బీఆర్ఎస్ లీడర్లు నేను అది చేపిస్తా, ఈ మున్సిపాలిటీ గెలిపిస్తా, ఆ మండలి గెలిపిస్తా, అది చేస్తే ఇది చేస్తా అని మీ ఛానల్నే మాట్లాడినట్టు నేను విన్నా. నువ్వు ఎట్లా గెలిపిస్తావో, మేము ఎట్లా అడ్డుకోవాలన్నా, మేము ఎట్లా గెలవాలన్నా, మా వ్యూహాలు మాకుంటాయి, వాళ్ళ వ్యూహాలు వాళ్ళకుంటాయి. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ గెలవది.
రాబోయే రోజుల్లో మరింత ఉన్నత శిఖరాలకు అనిల్ రెడ్డి గారు ఎదగాలని చెప్పి News16 కోరుకుంటూ ఉంది. ఎందుకంటే మంచి అవకాశం వైస్ చైర్మన్గా మీరు ఇక్కడ బాధ్యతలు చేపట్టారు కాబట్టి రాబోయే రోజుల్లో మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి News16 కోరుకుంటున్నాం. Thank you very much.
తప్పకుండా ఈశ్వరేచ్ఛ.
So ఇది ఓవరాల్గా బొల్లారం వైస్ చైర్మన్గా ఉన్న అనిల్ రెడ్డి గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేసాం. మున్సిపాలిటీకి సంబంధించి ఆల్మోస్ట్ తన వార్డుతో కలుపుకొని 22 వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరిగాయి. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ కాబట్టి రాబోయే రోజుల్లో కూడా జనాల మధ్యలో ఉండి ఈ బొల్లారం ప్రజల కోసం అధికారులతో సమన్వయం చేసుకుంటూ కష్టపడేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్తున్నారు. ఇక ఏదైతే ఓవరాల్గా గత 2 రోజులుగా రాష్ట్రంలో పెద్ద ఇష్యూ అయిన పటాన్చెరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడికి సంబంధించి అసలు ఆ క్యాంప్ ఆఫీస్ ముట్టడి ఎందుకు చేయాల్సి వచ్చింది, చేయాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి ఆయన అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా గూడెం మహిపాల్ రెడ్డిని టీపీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కండువా కప్పి ఆహ్వానించారు కాబట్టి ఖచ్చితంగా గూడెం మహిపాల్ రెడ్డిని కాంగ్రెస్ ఎమ్మెల్యేగా అందరూ గౌరవించాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. Video journalist Sanjith Gopikrishna, News16, Patancheru నియోజకవర్గం నుంచి.